జీవన వికాసానికి Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి.
Sri Ramakrishna Prabha YouTube channel వీక్షకులందరికీ నమస్కారాలు. మామూలుగా మహాత్ములు, మహాపురుషులు వారిని మనం ఏం చేస్తామంటే ఒక వేదిక పైన కూర్చోబెట్టి వాళ్ళని పూజిస్తూ ఉంటాం. వాళ్ళు అక్కడ పైన ఉంటారు, మనం ఇక్కడే ఉంటాం అన్నమాట. మంచిదే. అయితే దీనికి ఇలా చేయడం ఒక వెనకాల ఉన్న ఉద్దేశం ఏమిటంటే, దాని యొక్క లక్ష్యం ఏమిటంటే, వాళ్ళ యొక్క జీవితము మనకి ఒక ఆదర్శంగా ఉండాలన్నమాట. వాళ్ళని ఆదర్శంగా తీసుకుని మనము జీవితంలో నేర్చుకోవడానికి చాలా ఉంటుంది. అలాగే మూర్తిత్రయం వాళ్ళ జీవితం కూడా అలాగే ఉంటుంది. వాళ్ళు మనకి చాలా ఆదర్శాలు చూపించారు. శ్రీ శారదామాత యొక్క జీవితాన్ని చూస్తే మనకి మామూలుగా ఒక మామూలు గృహిణిలాగా జీవితాన్ని గడిపారు శారదామాత. అయితే ఆ జీవితాన్ని మనము లోతుగా అధ్యయనం చేస్తే నేర్చుకోవాల్సింది చాలా ఉన్నాయి. మనం ఏం చేస్తామంటే జీవితంలో రకరకాలుగా డిసిషన్ తీసుకోవాల్సి వస్తుంది. పరిస్థితి మనకి అనుకూలంగా ఉండదు కనుక దాంట్లో మనము తప్పించుకోవడానికి ఇలా మనం ప్రయత్నం చేస్తున్నాం అన్నమాట. లేకపోతే ఆ పరిస్థితిని మార్చడానికి కూడా ప్రయత్నం చేస్తాం. ఎవరైతే మార్చడానికి శక్తి ఉందో వాళ్ళు మారుస్తారు, లేకపోతే మిగతా వాళ్ళు ఆ పరిస్థితి మామూలుగా అందరిని తిట్టుకుంటూ తమ గురించి తమ బాధపడుతూ జీవిస్తూ ఉంటారు. అయితే శారదామాత మనకి ఒక ఆదర్శాన్ని ఎలా చూపించారంటే, పరిస్థితి ఎలాగున్నా సరే ఆ పరిస్థితిని తమకి అనుకూలంగా చేసుకుని జీవితాన్ని గడిపారు శారదామాత. ఆమె జన్మించింది జయరాంబాటి లాంటి ఒక పల్లెటూరులో. తరువాత ఆమె తండ్రి ధనవంతుడు కూడా కాదు, ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీని చెప్పుకోవచ్చు. ఆమెకి చదువు లేదు. తమ్ముళ్ళని స్కూల్కి తీసుకెళ్ళేది కానీ శారదామాత ఎప్పుడు ఆమెకి చదవడానికి అవకాశం లేదనమాట.
తరువాత ఆమెకి 5 ఏళ్ల వయసులోనే శ్రీరామకృష్ణుల వారితో వివాహం జరుగుతుంది. వివాహం తర్వాత ఆయన శ్రీరామకృష్ణుల వారు దక్షిణేశ్వరానికి వెళ్ళిపోతారు, సాధనలో మునిగిపోతారు. తరువాత ఎప్పుడైతే శారదామాతకు ఒక 16-17 ఏళ్ళ వయస్సు, ఆ సమయంలో ఈ పల్లెటూరికి అంటే జయరాంభట్టికి ఒక కబురు వస్తుందన్నమాట. శ్రీరామకృష్ణుల వారు పిచ్చివాళ్ళు అయిపోయారు, ఆయన అమ్మ అమ్మ పిలుస్తూ అని ఏడుస్తూ అప్పుడప్పుడు దిగంబరుడిగా తిరుగుతాడు, ఇలాంటి ఏదేదో కబురు వచ్చి ఆయన పిచ్చివాడైపోయాడు అని అందరూ మాట్లాడుకునేవాళ్ళు. ఏ ఒక స్త్రీ అయినా, ఒక యువతి తన భర్త ఆయనతో జీవించాలి కదా జీవితాంతము. ఆమెకి ఒకవేళ తన భర్త పిచ్చివాడైపోయాడంటే పరిస్థితి ఎలా ఉండొచ్చు, ఆలోచించవచ్చు మనం ఎలా ఉంటుందని. అయితే శారదమాత ఏం చేశారంటే తండ్రికి ఒక మాట చెప్తుంది, ఒకవేళ నా భర్త పిచ్చివాడైతే నేను ఆయన సేవ చేయాలి కదా, అందుకే ఆయన దగ్గరికి నేను వెళ్తానని అక్కడి నుంచి ఆ పల్లెటూరు నుంచి జయరాంభట్టి నుంచి దక్షిణేశ్వరకు వచ్చిందనమాట. దక్షిణేశ్వరకు వస్తే శ్రీరామకృష్ణులు వారు ఒక మాట చెప్తారు, చూడు, ఈ మొత్తం ప్రపంచంలో ఉన్న స్త్రీలందరినీ జగన్మాతగా చూస్తాను నేను, అందువలనే నువ్వైతే నన్ను పెళ్లి చేసుకున్నావు కనుక నీకు నాపైన అధికారం ఉంది, ఒక లౌకిక జీవితాన్ని కూడా గడపవచ్చు. లేకపోతే నేను ఒక గడుపుతున్న ఈ ఆధ్యాత్మిక జీవితంలో కూడా కావాలంటే నేను మార్గదర్శనం చేస్తాను నీకు. శారదామాత ఏం చెప్తున్నారంటే, నేను కూడా మీలాగే ఆధ్యాత్మిక జీవితం గడుపుతాను, మీకు సాయం చేయడానికి వచ్చాను కానీ మిమ్మల్ని లౌకికానికి దింపడానికి రాలేదు నేను అని శారదామాత చెప్తుంది. అప్పుడు శ్రీరామకృష్ణులు అక్కడ దక్షిణేశ్వరంలో ఉండి శ్రీరామకృష్ణుల వారి సేవ చేస్తుంది. శ్రీరామకృష్ణుల వారికి వంట చేయడము, శ్రీరామకృష్ణుల వారి తల్లి చంద్రమణి దేవికి వంట చేయడము, అక్కడ భక్తులు వస్తే వాళ్ళకి వంట చేయడము, ఇవన్నీ కూడా ఒక చిన్న గదిలో 6x6. ఇప్పుడు కూడా దక్షిణేశ్వరంలో నహబత్ అని అక్కడ శారదామాత గది ఉంది, చూపిస్తారు. అది ఎంతో చాలా చిన్న గది అది. అలాంటి ఒక గదిలో అదే స్టోరు, అదే పడుకోవడానికి గది కూడా అదే, ఇవన్నీ అదే అన్నమాట. అలాంటి దీంట్లో శారదామాత ఎన్నో సంవత్సరాలు జీవించారు శ్రీరామకృష్ణుల వారి సేవ చేస్తూ. దాంతోపాటు శారదామాత శ్రీరామకృష్ణుల వారు ఒక మార్గదర్శనంలో ఆధ్యాత్మిక సాధన కూడా చేసేవారు, జప ధ్యానాలు కూడా చేసేవారు. దాంట్లో పడుకునే వాళ్ళు అక్కడే, ప్రతి ఒక్కరు కూడా అక్కడే అన్నమాట. తరువాత ఇది కూడా ఇవన్నీ కూడా ఎలా చేశారంటే, ఆలయంలో, కాళికాలయంలో ఉన్న చాలామంది వీళ్ళకి పనిచేసే వాళ్ళకి చాలామందికి ఇక్కడ శ్రీరాములు వారు ధర్మపత్ని కూడా ఉంటారనే అంశమే తెలియదు వాళ్ళకి. అలా శారదామాత లజ్జాపటావృత అంటారు కదా, అలా ఆమె జీవించింది అక్కడ. అయినప్పటికీ శారదామాత ఒక మాట చెప్తారేమిటంటే, ఎప్పుడు శ్రీరామ్ తరువాత రోజుల్లో శారదామాత చెప్పేవారు, శ్రీరాములు వారితో పాటు దక్షిణేశ్వరంలో ఉన్నప్పుడు నాకు ఎలా ఉండేదంటే ఒక ఆనందంతో నిండిన ఒక కుండ నా హృదయంలో ఉంచినట్టు అనిపించేది, ఎప్పుడూ ఆనందంలో నిండిపోయి ఉండేవాణ్ణి అని శారదామాత చెప్తారు. ఎలా సాధ్యమైంది? మనం మామూలుగా బయట నుంచి చూస్తే ఎలాంటి ఒక పరిస్థితి ఉందంటే అక్కడ ఆనందంగా ఉండడానికి ఇదే లేదు, ఎలాంటి ఆ పరిస్థితి లేదే లేదు. అయినప్పటికీ శారదామాత ఆనందంగా గడిపారంటే అక్కడ ఉన్న పరిస్థితిని తమకి అనుకూలంగా మార్చుకున్నారన్నమాట. తరువాత రోజుల్లో కూడా అలాగే కామాపూర్కి వెళ్ళి ఉన్నారు. అక్కడ ఎంతో పేదరికం, ఏదో కొద్దిగా బియ్యం ఉంది, తరువాత అప్పుడప్పుడు బియ్యంతో పాటు తీసుకోవడానికి కూర కూడా లేదు, ఉప్పు కూడా ఉండేది కాదు. అయినప్పటికీ శారదామాత కామాపూర్లో ఉంది. తర్వాత రోజుల్లో జయరాంబటిలో భక్తులు వచ్చేవారు, ఎలాంటి అనుకూలం లేదు అక్కడ. అయినప్పటికీ భక్తులకి ఇది జగన్మాత కదా, ఆమె తల్లి, ఆమె శిష్యులు వాళ్ళందరూ. మామూలుగా శిష్యులు గురువు సేవ చేయాలి, అయితే శారదామాత మంత్రదీక్షనిచ్చి తరువాత వాళ్ళకి వంట చేసి వడ్డించేది. తర్వాత దాంట్లోనే ఆమెకి ఆనందం. ఇవన్నీ ఆమె చేస్తున్నా ఒక్క రోజు కూడా ఇలాంటి కష్టాలున్నాయి అవేమి చెప్పలేదు కదా శారదామాత. ఏం చేశారు శారదామాత? వీటన్నిటినీ తనకి అనుకూలంగా మార్చుకున్నారన్నమాట. అందువలనే ఈ అంశాన్ని మనం నేర్చుకోవాలి. ఆధ్యాత్మిక సాధన చేయడానికి, ఆనందంగా ఉండడానికి ఒక ఐడియల్ సిచ్యుయేషన్ అనేది లేదు. మామూలుగా మనకి కొన్ని సదుపాయాలు అవసరమే, అయితే అదే ఒకటే కాదు, బయట సాధనాలు, ఈ యొక్క సాధనాలు ఉన్నాయి చూడండి, అవి మనల్ని ఆనందంగా హ్యాపీగా ఉంచవు. మనం చేసే సాధన మనల్ని హ్యాపీగా ఉంచుతుంది. శారదామాత జీవితం దానితో చూపిస్తుంది అనమాట. అందువలన ఈ యొక్క కరోనా ఉన్న ఈ సమయంలో ఈ మహమ్మారితో బాధపడుతున్నాం కదా, చాలామంది వాళ్ళకి టెన్షన్, డిప్రెషన్ ఇలాంటివి జరుగుతున్నాయన్నమాట. బయట వెళ్ళడానికి వీలు లేదు, దాన్ని చేయలేను, ఇది చేయలేను, సోషల్ లైఫ్ లేదు, ఇలా చెప్పుకుంటుంటారనమాట. అయితే అలాంటున్నప్పుడు మనం కొద్దిగా శారదామాత యొక్క జీవితం చదివితే శారదామాత ఇలాంటి ఈ బయట ఉన్న కష్టకర పరిస్థితిని దాన్ని తనకి అనుకూలంగా మార్చుకుని సాధన చేసి దాంతో ఒక ఆ భగవదానందాన్ని పొందిందనమాట. ఎప్పుడూ ఆనందంతో శారదామాత ఉండేవారు. అది దాన్ని తెలుసుకోవాలంటే శారదామాత జీవితాన్ని కొద్దిగా లోతుగా మనం చదవాలి. ఇది చాలా ముఖ్యం. అది మనకి ఉన్న ఆదర్శం అన్నమాట. శారదామాత జీవితంలో చాలా ఆదర్శాలు ఉన్నాయి. దాంట్లో ఇది కూడా ఒకటి. మనం ఎలా జీవించాలి, కుటుంబంలో ఉండొచ్చు, ఈ ప్రపంచంలో ఉండొచ్చు, ఈ యొక్క సమాజంలో ఉండొచ్చు, ఎలా మనం జీవించాలి అనే అంశాన్ని శారదామాత జీవితము మనకి తెలుస్తుందన్నమాట. అందుకే శారదామాత జీవితాన్ని లోతుగా చదివి దాని నుంచి మనము ఎలా జీవించాలనే అంశాన్ని నేర్చుకోవడము ఎంతో అవసరం ఈరోజు.